మీద ఒక చిన్న విశ్లేషణ.
యా, దీనికి తోడు హర్దీప్ సింగ్ పూరి కేంద్ర మంత్రి, ఆయన మీద కూడా వ్యాఖ్యలు చేశారు. సో Epstein files ఆయన పేరుందని, Epstein కలిశాడనే విషయాన్ని కూడా ఇక్కడ, సో ఎట్లా అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని మళ్ళీ Epstein files విషయానికి వస్తే?
సో మనం ఒకసారి ఫస్ట్ అసలు Epstein files కి సంబంధించి యాక్చువల్లీ Time to Ask లో మాట్లాడలేదు, దేశమంతా అదే చర్చ నడుస్తుంది, యాక్చువల్లీ ప్రపంచమంతా కూడా అదే చర్చ నడుస్తుంది.
హ్మ్.
Epstein files అనేది ఏంటి? Epstein files ఉండడం వల్లనే నరేంద్ర మోదీ సరెండర్ అయిపోయారు అని రాహుల్ గాంధీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
Epstein files లో ఫైల్స్ లో రా నరేంద్ర మోదీ గారి ప్రస్తావన ఉంది, ఆయన పేరు ఉంది కాబట్టి ఇదంతా చేస్తున్నారు. ఇవాళ కూడా ఆయన ప్రసంగంలో మాట్లాడుతూ Epstein files లో ఏ అనిల్ అంబానీ ప్రస్తావన కూడా తెచ్చారు. అనిల్ అంబానీ, నరేంద్ర మోదీ, డొనాల్డ్ ట్రంప్ ఈ ముగ్గురిని కలిపే ఒక ప్రయత్నంలో అనిల్ అంబానీ పాత్ర గురించి కూడా మాట్లాడారు. Epstein కి అనిల్ అంబానీకి మధ్య సంభాషణ గురించి వెంటనే స్పీకర్ వారించారు, డిప్యూటీ స్పీకర్ వారించడంతో లేదు అనిల్ అంబానీ అంటే సభలో లేని వ్యక్తి గురించి అక్కడ ప్రస్తావించకూడదు అనగానే ఆయన పేరు తీసేశారు, మాట్లాడలేదు.
ఆ! లే హ్మ్.
బట్ వేరాజ్ హర్దీప్ సింగ్ పూరి ప్రస్తావన చేశారు. హర్దీప్ సింగ్ పూరి, కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి కూడా ఈ Epstein files లో ఆయన పేరు కూడా ఉంది, మెయిల్స్ లో ఆయన పేరు కూడా వచ్చింది, Epstein కి సంబంధించినటువంటి వాటిలో ఆయన పేరు కూడా బయటకు వచ్చింది. సో ఆయన పేరు ఉంది కదా అని అంటూ Epstein వల్లనే ఈయన భయపడ్డాడు మోదీ గారు అని చెప్పారు.
హ్మ్. మోదీ. హ్మ్.
సో యాక్చువల్లీ Epstein అంటే ఏంటి ఒకసారి రెండు మాటలు చెప్తాను, రెండే రెండు సెకండ్లు.
ఓకే. ఓకే.
సో Epstein అనేవాడు, జెఫ్రీ Epstein అనేవాడు అమెరికాలో బడా వ్యాపారవేత్తల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యవస్థలన్నింటికీ అనుసంధానించబడ్డటువంటి వ్యక్తి. అతను ఒక మిడిల్ మ్యాన్గా, ఒక డెలిగేట్గా, ఒక రకంగా చెప్పాలంటే ఆ ఎలీట్ సర్కిల్స్, అమెరికాలో ఉన్నటువంటి బడా సర్కిల్స్లో ఆయన పేరెన్నికగన్నటువంటి వ్యక్తి.
హ్మ్.
ప్రెసిడెంట్ల దగ్గర నుంచి, అధ్యక్షుల దగ్గర నుంచి, అక్కడ ఉన్నటువంటి సెనేటర్ల దగ్గర నుంచి, క్రీడాకారులు, సెలబ్రిటీస్, ఎవరైనా చెప్ప చెప్పనక్కర్లేదు, అందరికీ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే మన అచ్చ ఒక కొంచెం నాటు భాషలో మాట్లాడాలంటే బ్రోకర్ అని చెప్పాలి.
తె- అచ్చ తెలుగులో <laughs> బ్రోకర్. హ్మ్.
ఒక బ్రోకర్ లాంటి వాడు లిటరల్ గా మాట్లాడితే ఆ బ్రోకర్ అక్కడ ఉన్నాడు.
హ్మ్.
అండ్ ఆ అమెరికన్ దేశ అమెరికాలో లేదా యూరోపియన్ దేశాల్లో ఈ బ్రోకరిజం అనే వ్యవస్థ అదొక ఒక రకంగా చెప్పాలంటే అదొక చాలా లీగల్ గానే వ్యవహార వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి తన తన ప్రచారం కోసం ఒక పిఆర్ ఏజెన్సీని రిక్రూట్ చేసుకుంటాడు. ఒక పిఆర్ ఏజెన్సీ తనకు మీడియాకి ఆ పర్టికులర్ వ్యక్తికి అనుసంధానించే ఒక రోల్ పోషిస్తుంది, దానికి ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఒకడు ఓన్లీ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ ని చూసుకోవడానికి కొంతమంది కొన్ని ఏజెన్సీస్ పనిచేస్తాయి, కొంతమంది ఏమో వాళ్ళ పాలసీస్ ని గవర్నమెంట్ లో జొప్పించడం కోసం, ఆ పాలసీస్ నెరవేర్చే విధంగా చేయడం కోసం కొంతమంది పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అమెరికాకు ఆయా మిగతా దేశాలకి లింక్ చేయడానికి లైజనింగ్ యాక్టివిటీ కోసం కొంతమంది పనిచేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశానికి అమెరికాకి మధ్య ఒక సంబంధాలు నెరపాలంటే, డొనాల్డ్ ట్రంప్ కి మనకు మధ్య ఒక వ్యవస్థను బిల్డ్ చేయాలి అని అంటే మధ్యలో కొన్ని అక్కడ వైట్ హౌస్ కి అనుసంధానంగా ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు, శక్తులు, అంటే పేరు మోసినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళు అనుసంధానిస్తూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో అక్కడ వ్యవస్థలోనే అవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో అట్లాంటి ఒక మిడిల్ మెన్ వ్యవస్థ అమెరికాలో వేళ్లునుకుపోయి ఉంది.
హ్మ్.
అండ్ దాన్ని డీప్ స్టేట్ కూడా వాళ్ళు అనుసంధానించబడి ఉంటారు.
ఓకే.
అట్లాంటి ఒక కబాల్లో ఒకడు జెఫ్రీ Epstein.
హ్మ్.
వీడు కేవలం మిడిల్ మెన్ వర్కే చేయకుండా వాడు ఇంకో వర్క్ చేశాడు.
ఆ!
ఏ వర్క్ అని అంటే ఒక ఐలాండ్ ని తీసుకుని ఆ ఐలాండ్ లో చాలా మంది అమ్మాయిల్ని వాళ్ళని వీళ్ళని సరఫరా చేయడము, అక్కడ ఒక అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడము, పూర్తి ఇల్లీగల్ యాక్టివిటీస్, అందులోనూ పీడోఫైల్ అంటారు, చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు చేసే ఒక కుస దారుణమైనటువంటి ఒక సంస్కృతి, ఒక రకంగా చెప్పాలంటే పైశాచికత్వం అక్కడ ఎక్కువ ఉన్నటువంటి సంఘటనలు జరిగాయి.
అవును. హ్మ్.
సో అతను అరెస్ట్ చేశారు, అతను మళ్ళీ బయటకు వచ్చాడు, కొంతకాలం మళ్ళీ లైమ్ లైట్ లో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక బాధితురాలు ఇచ్చినటువంటి కంప్లైంట్ తోటి వీటితోటి ఆయన మొత్తానికి ఆయన చనిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు అని ఒకరు, ఇట్లా చాలా కథనాలు ఉన్నాయి, అది వేరే విషయం.
అవును. అవును. హ్మ్.
బట్ Epstein అనేవాడిని నేర సామ్రాజ్యం ఒకవైపు, అండ్ అధికార గణానికి లేకపోతే ఈ ఎస్టాబ్లిష్మెంట్ కి అనుసంధానంగా అనుసంధానించబడి ఉన్నటువంటి వ్యవస్థ ఇంకోవైపు.
హ్మ్. హ్మ్.
ఈ నేర సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళ గురించి మాటలు కాదు ఇక్కడ. Epstein అనేవాడు నేర సామ్రాజ్యానికి లింక్ ఉన్న అంశాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అని అమెరికాలో ఉన్నది, వాళ్ళు ఫైల్స్ బయట పెట్టారు, కొన్ని వందల వేల ఫైల్స్ బయటకు వచ్చాయి.
హ్మ్.
కొన్ని వేల ఫైల్స్ అనుకోరాదు, అవన్నీ అందులో ఈమెయిల్స్ ఉన్నాయి, రకరకాల ఉన్న వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ బయట పెట్టారు.
ఓకే. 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 హ్మ్.
ఆ బయట పెట్టిన క్రమంలో కొన్ని ఈమెయిల్స్ లో కొంతమంది పేర్ల ప్రస్తావన వచ్చినంత మాత్రాన ఇప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడడం మొదలుపెట్టాం.
హ్మ్. అవును.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లాంటిదంటే సిట్ విచారణ. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి నైన్టీన్ టీవీలోనే చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు డ్రగ్స్ స్కాండిల్ టాలీవుడ్ లో జరిగింది, సిట్ విచారణ చేస్తుంది అనగానే డ్రగ్స్ స్కాండిల్ కి సంబంధించిన సెలబ్రిటీలు అందరినీ పిలిచారు.
హ్మ్.
ఎవరెవరినో, రవితేజ డ్రగ్స్ తీసుకున్నాడా, లేకపోతే చార్మి డ్రగ్స్ తీసుకుందా, పూరి జగన్నాథ్ డ్రగ్స్ తీసుకున్నాడా, వీటి మీద చర్చ పోయింది.
అవును.
కానీ అసలు యాక్చువల్లీ డ్రగ్ పెడ్లింగ్ ఎక్కడి నుంచి జరుగుతోంది, ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, అవి ఎవరెవరికి చేరవేస్తున్నారు, స్కూళ్లలోకి డ్రగ్స్ వస్తున్నాయా లేదా, నిజానికి ఈ డ్రగ్స్ ని పెడల్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, డ్రగ్స్ ఎవరు తీసుకుంటున్నారనే దాని మీద దృష్టి ఉంది.
అవును. హ్మ్.
కానీ జనాలందరికీ డ్రగ్స్ వల్ల జరిగే నష్టము, డ్రగ్స్ వల్ల జరిగే ప్రమాదము, దా ఆ కబాల్ని, ఆ పూర్తి ర్యాకెట్ ని ఎలా మనం ఛేదించాలి అనే అంశం మీద మన చర్చ జరగలే.
జరిగేది కాదు. ఆ! అవును.
అంటే ఈజీగా హెడ్లైన్స్ ని గ్రాబ్ చేసేది ఏంటి అని అంటే సెలబ్రిటీస్ పేర్లు.
సెలబ్రిటీస్. అవును.
సెలబ్రిటీస్ పేర్ల వల్ల ఈజీగా హెడ్లైన్స్ గ్రాబ్ చేస్తాయి కాబట్టి ఇప్పుడు Epstein files కూడా ఎవరు Epstein files లో ఉన్నారు అనే చర్చనే ఎక్కువ నడుస్తుంది. కానీ అసలు ఆ Epstein అనే వాడి చరిత్ర ఏంటి, వాడు ఏమేం పనులు చేశాడన్న చరిత్ర చర్చ చాలా తక్కువ జరుగుతోంది.
అవును. హ్మ్.
సో ఇప్పుడు అర్ధ